అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎదురు చూస్తుంటే ఇప్పుడు వచ్చింది మా ఊరి బస్సు. సమయం దాదాపుగా తొమ్మిది గంటలవుతుంది. నా పేరు స్నిగ్ధ, ఎంఎస్సి చదువుతున్నా. ఎగ్జామ్స్ పూర్తి చేసుకుని హాస్టల్ నుంచి ఇంటికి బయలుదేరాను. బయటకు అందంగా కనిపించే మా ఊరి బస్సులో రెండు మూడు సీట్లు మాత్రమే సరైన స్థితిలో ఉన్నాయి. ఆ రెండు మూడు సీట్ల కోసం నా కళ్ళు వెతికాయి. ఒక సీటు కనిపించింది. కానీ ఆ సీట్లో ఏదో సంచి ఉంది. ఎవరిదో తెలియదు, కానీ ఎవరో సీటు రిజర్వ్ చేయడానికి వాడారని అర్థమైంది. కానీ ఆ సీటు మాత్రమే మిగిలిన వాటికంటే శుభ్రంగా కనిపించడంతో అక్కడే కూర్చోవాలని నిశ్చయించుకున్నాను. సంచిని చూడగానే నా బ్యాగ్లో ఉన్న మొబైల్ గుర్తుకు వచ్చింది. ఫోన్లో సిరివెన్నెల రాసిన పాటలు వింటుండగా బస్సు తన ప్రయాణం ప్రారంభించింది. కొద్దిసేపటి తర్వాత చూశాను, ఆ సంచి అక్కడే ఉంది. అయ్యో, ఎవరో బ్యాగ్ మర్చిపోయారు అంటూ కండక్టర్కి చెప్పాను. కండక్టర్ వింతగా మొహం పెట్టి, దాంట్లో బాంబు లేదు కదా అంటూ సందేహంగా అడిగారు. ఆ సందేహానికి సంకెళ్ళు వేద్దామని సంచిని తెరిచి చూపించా. అందులో ఉన్న పుస్తకం చూసి, పుస్తకమా, అయితే అక్కడే పడేయ్ అంటూ చిన్న చూపు చూశాడు. చదువుకునే వయసులో అవసరమైన పుస్తకం ఇప్పుడు పనికిరాని వస్తువైపోయిందన్నమాట. ఆయన వయసుకి గౌరవం ఇస్తూ నా గొంతులో ఆగిపోయింది. ఆ సంచిని దానిలోని పుస్తకాన్ని పక్కన పెట్టి ఫోన్లో పాటలు వింటూ ఉండిపోయాను. ఇంతలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంటికి చేరడానికి మరికొన్ని గంటల సమయం పడుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ పుస్తకం తలుపు తీయక తప్పలేదు. బయట నుంచి చూస్తే డైరీలా కనిపించింది, కానీ తెరిచి చూస్తే అచ్చువేయబడిన పుస్తకం. ముందు మాట చదివే ఓపిక లేక రెండో పేజీ చూశాను. అక్కడ రెండు కనుల మధ్య ఉన్న గులాబీ పువ్వులను చూసి మాటలు కరువయ్యాయి. అక్కడ ఉన్న గడిచిన క్షణాలు అన్న రెండు పదాలను చూసి ఇంతకీ ఏంటి ఆ క్షణాలు అన్న సందేహం వచ్చింది. ఆ సందేహంతోనే చదవటం ప్రారంభించాను. పుస్తకంలో కాలేజీ చదువు దాదాపుగా పూర్తయింది. ఆ చివరి రోజుల్లో ఒక అందాన్ని చూశాను. మా కాలేజీలో చదువుతున్న అమ్మాయి కాదని అర్థమైంది. ఎందుకంటే మా కాలేజీలో చదివిన అమ్మాయి అయితే నాకు కనిపించి ఉండేది కదా. ఇంతకు ముందెప్పుడు ఆ అమ్మాయిని చూడలేదు. మా కాలేజీకి ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. చాలా అందంగా ఉంది. చాలా అన్న పదం కూడా సరిపోదు అన్నంత అందంగా ఉంది. ఆ అందానికి చిరునామా తెలుసుకుందామనుకున్నాను. ఆ విధంగా తన వెంట కొన్ని అడుగులు వేసిన తర్వాత తెలిసింది తను మా కాలేజీలోనే చదువుతుందని. కానీ కొన్ని కారణాల వల్ల పరీక్షలకు మాత్రమే హాజరవుతుందని. ప్రిన్సిపాల్ గారితో సంభాషణ ముగిసిన తర్వాత బయటకు వచ్చిన అమ్మాయి వెంట నడుస్తున్న నన్ను గమనించి అడుగుల వేగం పెంచింది. నాకు అర్థం కాలేదు. నేను వేగంగా నడుస్తూ తనను చేరుకున్నాను. ఏంటండి నన్ను చూసి భయపడి పారిపోతున్నారు అన్న ప్రశ్నను ఎటువంటి మొహమాటం లేకుండా అడిగేశాను. లేదండి, త్వరగా ఇంటికి వెళ్ళాలి, అందుకే వేగంగా నడుస్తున్నా. అయినా మీరెవరో కూడా నాకు తెలియదు, మిమ్మల్ని చూసి ఎందుకు భయపడతాను అంటూ తేనె పలుకులను నా వైపు సంధించింది. ఆ మాటలకు సమాధానం నేను చెప్పలేకపోయాను. చెప్పవలసిన అవసరం కూడా లేదని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. కొద్దిసేపటి తర్వాత చూస్తే తను దూరంగా నడిచి వెళ్తూ కనిపించింది. ఆ అమ్మాయి నడుస్తున్న దారిలో ఎటువంటి ఊరు లేదు, మా కాలేజీకి సంబంధించిన లేడీస్ హాస్టల్ తప్ప.
కొంత దూరం వరకు దారిలో కనిపించింది. ఖచ్చితంగా హాస్టల్లో ఉన్న అమ్మాయి అని అర్థమైంది. ఇంతలో ఇంటి దగ్గర నుంచి ఫోన్ రానే వచ్చింది. అమ్మ ఇదిగో వస్తున్నా అంటూ బైక్ స్టార్ట్ చేశాను. ఇంటికి చేరుకోగానే అత్త కనిపించింది. నాకు మా అత్తయ్య అంటే చాలా ఇష్టం. ఇంట్లోకి వెళ్తూనే అత్త బాగున్నావా అని అడిగాను. తను సమాధానం ఇవ్వకుండా ఇలా మీ నాన్న ఇచ్చిన బంధుత్వంతో ఇంకా ఎన్ని రోజులు అల్లుడు అని అడగనే అడిగింది. సరదాగా అనుకుని నేను కూడా పెళ్ళే కదా అత్త, చేసుకుంటానులే, తొందరేముంది అని నవ్వుతూ సమాధానం ఇచ్చా. సూర్యుడు నిద్రపోయాడు, చంద్రుడు నిద్రలేచాడు. సమయం గడుస్తూ ఉంది. ఉదయం చూసిన అమ్మాయి గుర్తుకు వచ్చింది. అసలు మర్చిపోతే కదా, ఆ వాలు కనులు మర్చిపోవాలన్నా మరువలేము. నలుపు రంగులో విరిసిన రెండు ఇంద్రధనస్సులు రెండు కనులకు కనుబొమ్మలుగా అలంకరించబడ్డాయి. ఆ రేయి విరిసిన వెన్నెల తెలుపు, తెలుపు విలువ తెలిపిన చీకటి నలుపు రెండూ ఆమె కనులలోనే దాగిపోయాయి. తన నుదుటిన రోజుకో సింధూరంలా మారతామని ఒక్కో నక్షత్రం గొడవ పడుతున్నాయి. ఆ రేయి వీస్తున్న చిరుగాలి తన శ్వాసలా అనిపించి అమ్మాయిలతో తక్కువగా సంభాషించే నా మనసు తన గురించి మక్కువగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ ఆలోచనల సాగరంలో విహరిస్తూ తలగడను గాల్లో విహరింపజేస్తూ ఆటలాడుతున్నాను. ఇంతలో ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి అన్న సందేహం హృదయపు తలుపు తట్టింది. నిదుర కనుల వాకిలి దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఆ సందేహం తీరక మునుపే తను హాస్టల్లో ఉంటే రోజు కాలేజీకి ఎందుకు రావడం లేదు అని మరో సందేహం వచ్చింది. సమాధానం కోసం ఎంత ఆలోచించినా చిన్న ఆచూకీ కూడా లేదు. నిదురలేని రాత్రి గడిపిన నన్ను ఎవరూ నిద్రలేపవలసిన అవసరం లేదుగా. అందుకేనేమో ఉదయం కాగానే ఏ పని లేకపోయినా త్వరగా తయారయ్యి కాలేజీకి చేరుకున్నా. ఎన్ని చోట్ల వెతికినా ఆ అందం జాడ కనిపించలేదు. ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తూ మార్గమధ్యంలో నిల్చున్న నాకు వెనక నుంచి ఏదో గాజుల శబ్దం వినిపించింది. వెనుకకు తిరిగి చూస్తే అదే అమ్మాయి. రోడ్డుకి అడ్డంగా నిల్చున్న నన్ను పక్కకి తప్పుకోమంటూ సైగ చేసింది. ఆ అమాయకత్వం అందరికీ నచ్చుతుంది. అందులో అంత దగ్గరగా ఆ అమ్మాయిని చూస్తుంటే ఏదో తెలియని భావం కలిగింది. తన అదరపు కదలిక తనని బాధిస్తుందేమో అని మాట్లాడమని అడగలేకపోయాను. నా మనసు మాత్రం సంభాషణ కోరుతుంది. ఎక్కడికో తేలని ప్రయాణాన్ని మనసు ధీమాగా చేస్తుంది. ఎందుకంటే అది తన వైపు వెళ్తుంది. అందుకే నోటి మాట దాచలేక మీరు చాలా అందంగా ఉంటారండి అనేశాను. అంతే, చిరునవ్వు సమాధానంగా వస్తుంది అనుకుంటే చిరుకోపం సమాధానంగా వచ్చింది. దారి మధ్యలో దారి తెలియని బాటసారిగా నిలబడిపోయా. కానీ పక్కకి తప్పుకోలేదు. అక్కడే అడ్డంగా నిలబడ్డాను. ఆ చందమామను నా కనులాకాశం విడువనని గొడవ చేస్తుంది మరి. అమ్మాయి అందంగా కనిపిస్తే అడ్డంగా నిలబడమని ఎవరైనా చెప్పారా అని వ్యంగ్యంగా అడిగింది ఆ అమ్మాయి. లేదండి, అలా ఎవరూ చెప్పలేదు. కానీ తాజ్మహల్ని చూస్తే అలాగే చూస్తూ ఉండిపోతాం కదా, ఇది అంతేనేమో అన్నాను చిన్నగా. అవునా, వంద సార్లు చూసిన తర్వాత తాజ్మహల్ని చూసి కూడా వెంటనే వెళ్ళిపోతారు కదా, మరి నన్ను చూసి కూడా అలానే వెళ్ళిపోతారేమో ఆలోచించండి అని సమాధానం ఇచ్చింది. తన మాటలు విని ఆశ్చర్యపోయాను. ఒక నిమిషం తర్వాత ప్రతి ప్రశ్నకి సమాధానం ఉన్నట్టే ప్రతి పొగడ్తకి విమర్శ ఉంటుంది. మాట్లాడడం మాకు కూడా వచ్చు అని నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆ నవ్వుకు మతి చెడింది. మది కదిలి ప్రేమ కడలి దరిచేరింది. కానీ నా సందేహాలు మాత్రం తీరలేదు. నా మాటకు మాట సమాధానం చెప్పగల అమ్మాయి, అందులోనూ అందమైన అమ్మాయి కనిపించింది. కానీ తన పేరు మాత్రం తెలుసుకోలేకపోయాను. కొంచెం బాధగానే ఉంది. ఛ అని నిరాశతో నిండిన ఒక శ్వాస తెలియకుండానే బయటికి వచ్చేసింది. ఎలాగైనా తన పేరు తెలుసుకోవాలి అని నా మనసుకు నేనే చెప్పుకుని కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తూ నిలబడ్డాను. కాలం తెలియకుండానే గడిచిపోయింది. సమయం సాయంత్రం నాలుగు గంటలైంది. ఇంతలో ప్రిన్సిపాల్ కారు సరాసరి నా ముందు వచ్చి ఆగింది. కారు డోర్ తీసి, ఏంటి కిరణ్ ఇక్కడ నిలబడ్డావు అని ప్రిన్సిపాల్ గారు అడిగారు. ఏం లేదు సార్, కాలేజీ రోజులు గుర్తుకు వచ్చి ఇలా వచ్చాను. అవునా, నేనే నీకు కబురు చేద్దాం అనుకుంటున్నాను. నీకు ఈ ఇయర్ బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇవ్వాలని నిశ్చయించాం. నువ్వు కాలేజీ యాన్యువల్ డేకి తప్పకుండా రావాలి. ఇంతలో నేను ఎవరికోసమైతే కాలేజీ దగ్గరికి వచ్చానో ఆ అమ్మాయి అటుగా వెళ్తూ కనిపించింది. ప్రిన్సిపల్ గారు ఆ అమ్మాయిని చూసి కుసుమ ఇటురా అని పిలిచారు. తర్వాత చాలాసేపు మాట్లాడారు. కానీ వాటిలో నేను వినాలి అనుకున్నవి మాత్రమే నాకు వినిపించాయి. తన పేరు కుసుమ అని, తను నా క్లాస్మేట్ అని, కానీ కాలేజీకి రావడం కుదరక కేవలం పరీక్షలకు మాత్రమే హాజరవుతుందని. అంతే కదా ప్రిన్సిపల్ గారు, ఈ అమ్మాయి రోజు కాలేజీకి వస్తే నేను మాత్రం తప్పకుండా ఫెయిల్ అయ్యేవాణ్ణి అని నాలో నేనే అనుకున్నా. కానీ తను కొన్ని పరీక్షలు రాయలేదని ప్రిన్సిపల్ మాటల్లో అర్థమైంది. ఇంకా ప్రిన్సిపల్ మాట్లాడుతూ, కుసుమకి కొన్ని సబ్జెక్ట్స్ అర్థం కాలేదట, నీకు ఖాళీ సమయం ఉంటే నువ్వు చెప్పు కిరణ్ అంటూ బాధ్యత నాకు అప్పగించారు. బాధ్యతను కూడా వరంగా పొందవచ్చని నాకు అప్పుడే అర్థమైంది. సరే సార్ అంటూ నేను చెప్పగానే ప్రిన్సిపల్ వెళ్ళిపోయారు. హృదయానికి రెక్కలు వచ్చాయి. విహరించడానికి ఆకాశం సరిపోదు, ప్రేమ ప్రపంచం కావాలి అనిపించింది. వెంటనే మీకేమైనా సందేహాలు ఉన్నాయా కుసుమ, వీలుంటే ఇప్పుడు చెప్పనా అని అడిగాను. కుసుమ నవ్వుతూ, మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా అని సూటిగా అడిగింది. నేను మీకు చెప్పవలసింది సబ్జెక్టులో సందేహాలు మాత్రమే, మీరు జీవితం గురించి అడుగుతున్నారు. ఎందుకలా అడుగుతున్నారు కుసుమగారు అన్నాను. గారు వద్దు, కుసుమ అని పిలిస్తే చాలు. నాకు కొంచెం పని ఉంది, మీరు రేపు ఖాళీనే కదా, రేపు చెప్తారా అంటూ ముద్దుగా అడిగింది. రేపు నాకు కొంచెం వేరే పని ఉంది, వీలు కాదు. మనసు వద్దంటూనా కాస్త బెట్టు నటిద్దామని సాహసం చేశాను. నో ప్రాబ్లం కిరణ్, అయితే పదిహేను రోజుల తర్వాత కలుద్దాం, నేను మా ఊరికి వెళ్తున్నా అంది. అయ్య బాబోయ్ ఏంటిది అనుకుని, పనంటే పెద్ద పనేం కాదండి, రేపు కలుద్దాం నిజం చెప్పేశా. వెంటనే తను విసిరిన కనుసైగకు మది కదిలి ప్రేమ కడలి చేరింది. తను ఎందుకు అలా చూసింది అని ఆలోచిస్తూ నిలుచున్నా. తన చూపులు సరదాగా ఉన్నాయి, కానీ తన మనోభావం మాత్రం అర్థం కాలేదు. కొద్ది సమయం గడిచాక, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను పుట్టింది పెరిగింది ఈ ఊరే అంటూ చిన్నగా నవ్వింది. దూరమైన మది కుసుమని చేరిందని అర్థమైంది. ఆ సాయంత్రపు సమయంలో తనతో నడిచిన అడుగులు మరిచిపోవడం సాధ్యం కాదు. ఆ కొద్ది సంభాషణ సరిపోలేదు, ఇంకా మాట్లాడాలి అనిపించింది. కాలేజీ దగ్గరకు మళ్ళీ వెళ్ళాలనిపించింది. కుసుమ అక్కడే ఉంటుంది అనుకుని బయలుదేరాను. కానీ కుసుమ అక్కడ లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. కాలేజీలో పనిచేసే వాళ్ళని కూడా అడిగి చూశాను, కానీ తను కనిపించలేదని చెప్పారు. తప్పక మనసొప్పక లేడీస్ హాస్టల్ దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది.
గేటు దగ్గరకు వెళ్ళగానే చాలామంది అమ్మాయిలు కనిపించారు. అందరూ వింతగా చూస్తుంటే సిగ్గేసింది. వారిలో నాకు తెలిసిన అమ్మాయి కూడా ఉంది. తనను పిలిచి కుసుమ గురించి అడిగాను. తను కుసుమ ఇంకా రాలేదు కిరణ్. తను ఒక సూపర్ మార్కెట్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంది అంది. తను రోజు ఈ సమయానికి వస్తుంది కదా అని అడిగితే, ఏమో నాకు తెలియదు అంటూ పెదవి విరిచి, అయినా కుసుమ నీకెలా తెలుసు, ఏంటి సంగతి అంటూ వింతగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమీ లేదు, తనకి సందేహాలు ఉంటే ప్రిన్సిపాల్ చెప్పమన్నాడు అందుకే అని చెప్పి రెండు అడుగులు వెనకకు వేశా. ఇంతలో ఎదురుగా కుసుమ. ఎక్కడికి వెళ్ళారు కుసుమ అని నేను అడిగాను తడబాటు లేకుండా. విడిపోయిన నదిని ఎడారిని కలపడానికి వెళ్ళాను గురువుగారు అంటూ చమత్కారంగా సమాధానం ఇచ్చింది. అది విని ఫక్కున నవ్వింది రాణి. కుసుమ సమాధానం నాకు నచ్చింది, కానీ రాణి నవ్వు నాకు నచ్చలేదు. అందుకే రాణికి గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నా. నాలో నిద్రపోతున్న కవిని ప్రేమ సముద్రంలో తడిపి నిద్రలేపక తప్పలేదు. ఆ రాణి నవ్వును ఖండించాలి, కుసుమను ప్రేమతో జయించాలి ఎలాగైనా. కుసుమ ఇచ్చిన సమాధానానికి బదులుగా, దగ్గరవ్వాలనుకుంటున్న వాటిని నువ్వు కలపవలసిన అవసరం లేదు, దూరంగా ఉంచాల్సిన వాళ్ళని దగ్గరికి రానివ్వవలసిన అవసరం లేదు అన్నాను. నా మాటలు చేరాల్సిన గమ్యం చేరాయి. రాణి నవ్వు ఆగింది. తను ఎంత దూరంలో ఉండాలో అర్థం చేసుకుని హాస్టల్లోకి వెళ్ళిపోయింది. కుసుమ మాత్రం తన మదిలోని మాట నా నోట విన్నట్టుగా శిలలా నిలిచిపోయింది. వెళ్తూ వెళ్తూ కుసుమని పిలిచాను. చెప్పు కిరణ్ అంది. డౌట్స్ ఏమైనా ఉన్నాయా అంటూ ప్రశ్నించాను. లేదో అన్నట్లు తల ఊపింది. ఇప్పుడు చెప్పిన దాంట్లో కాదు, సబ్జెక్టుకి సంబంధించి ఏమైనా ఉన్నాయా అని అడగగానే నవ్వుతూ, ఉన్నాయి కిరణ్, చాలానే ఉన్నాయి. క్లాస్ రూమ్ నెంబర్ డెబ్బై తొమ్మిది ఖాళీగా ఉంది, అక్కడ చెప్తావా? బోర్డు మీద రాస్తూ చెప్పగలవా అంది. బోర్డు మీద ఎందుకు, ఇక్కడే చెప్తాను అన్న నా మాటకు కన్నుల భాషలో నేను అర్థం చేసుకోలేను, మనసుతో చెప్పగలవా అన్నట్లు చూసింది. అర్థం కాని చూపులకు అర్థవంతమైన సమాధానం చెప్తూ కనులతో నవ్వాను. అంగీకారం కొద్ది సెకండ్లలోనే చేరింది. ఇద్దరం కలిసి క్లాస్ రూమ్ నెంబర్ డెబ్బై తొమ్మిదికి వెళ్ళాము. సంభాషణలో ఎన్నో అడుగులు ఏడు అడుగులతో సమానమయ్యాయి. మాటలన్నీ స్వరాలే ప్రకృతిలో కలిసిపోయాయి. వినిపిస్తున్నది రెండు మనసులు హృదయ శబ్దంతో పాడుతున్న ప్రేమగీతమే. ఆ ప్రేమగీతపు భావం మాటలకందని మాధుర్యమనే చెప్పాలి. రూమ్ నెంబర్ డెబ్బై తొమ్మిదిని చేరుకున్నాను. మా కాలేజ్లో రూమ్ డోర్ దగ్గరకు బోర్డు కనిపిస్తుంది. రూమ్ దగ్గరకు వెళ్ళగానే I love you Kiran అని బోర్డు మీద రాసి ఉంది. దాన్ని చూసిన తర్వాత నా సంతోషానికి హద్దుల్లేవు. అప్పటి వరకు నేను చెప్పాలనుకున్న మాటలు తను బోర్డు మీద రాసిందని నాలో నేనే మురిసిపోయాను. కుసుమ నేరుగా చెప్పడానికి సిగ్గుపడి బోర్డు మీద రాసిందేమో అనుకుని కుసుమని అక్కున చేర్చుకుందామని తన వైపు చూశా. కుసుమ మాత్రం కనకదుర్గమ్మ నేత్రాలు అరక్షణం అప్పుగా తెచ్చుకున్నట్లు చూసింది. నా సంతోషం సిక్సర్ కొట్టిన బంతి దారి తప్పి ఫీల్డర్ చేతికి చిక్కినట్లు మాయమైంది. మౌనాన్ని ఎవరో ఒకరు వీడక తప్పదని, ఎందుకు కుసుమ కోపంగా చూస్తున్నావు అని అడిగాను. ఎవరు బోర్డు మీద అలా రాసింది అని కోపంగా అడిగింది కుసుమ.